గాజుగోడ కథ కంటిన్యూషన్. తన సామర్థ్యం మీద తనకే కలుగుతున్న సందేహాలు ఆమెని ముందుకు వెయ్యనివ్వలేదు. డ్రైగా నవ్వింది. మేబీ టు your success కాలేదంటూ ఇదే నాకు సైన్ ఏమో. ఇంక చాలు అని పల్లవి శ్రవణ్ కేసి చూసింది. ఏదో అనబోయాడు. కానీ ఏమీ అనలేదు అతను. తన సందేశాలు అతని మౌనంతో రూఢి అయ్యాయి. అంతే, అస్త్ర సన్యాసం చేసేసింది పల్లవి. నేనే బ్రేక్ తీసుకుంటాను శ్రవణ్, అదే కరెక్ట్. బేబీ హెల్తీగా పుట్టాలంటే మన లైఫ్ స్టైల్ మారాలి. ఇంటి ఫుడ్ తినాలి. స్ట్రెస్ ఉండకూడదు. 8 గంటలు పడుకోవాలి. ఇష్టం వచ్చినట్లు ఉండలేం. పరాజయాలకు ఎదురీది అలసిపోయిన ఆమె మనసు ఈ నిర్ణయాన్ని ఖండించలేదు. శ్రవణ్ కూడా వాదించలేదు. శతాబ్దాల సాంప్రదాయాలు నిర్ణయించిన భార్యాభర్తల పాత్రలో ఇద్దరూ ఒదిగిపోయారు. అదే సులువనిపించింది ఇద్దరికి. పాప బాగుని గోల్గా పెట్టుకోవడం కలిసొచ్చింది శ్రవణ్కి. అప్పుడు అతను పుంజుకున్న వేగం ఓవైపు అతని కంపెనీని, ఇంకోవైపు అతని ఇంటిని సెటిల్ చేసేసింది. ఏ పనైనా దక్షత నిబద్ధతతో చేసే పల్లవి గృహిణి పాత్రను అద్భుతంగా నెరవేర్చింది. వంట తెలియని స్థాయి నుంచి తెలియని వంటలు లేని స్థాయి వరకు వచ్చింది. శ్రవణ్ పనిలో ఒత్తిడి తాను స్వయంగా అనుభవించింది గనక అతన్ని బాగా అర్థం చేసుకునే భాగస్వామి అయింది. మంచి తల్లి అయింది. వారి ఇల్లు ఓ అందంగా తీర్చిదిద్దిన పొదరిల్లు. పెళ్ళైన కొత్తలో ఉన్న స్ట్రగుల్స్ ఇప్పుడు లేవు. అయినా పల్లవి శ్రవణ్ మధ్య గతంలోని దగ్గరితనం ఇప్పుడు లేదు. ఇది అని చెప్పలేని గాజుగోడ ఇద్దరి మధ్య ఉన్నట్టు అనిపిస్తుంది శ్రవణ్కి. అందరి దృష్టిలో ఇద్దరూ ముచ్చటైన జంట. కానీ ఏకాంతంలో ఇద్దరూ ఒంటరి. శ్రవణ్ తనకు తోచిన ప్రయత్నాలు చేసి చూశాడు. మళ్ళీ మునుపట్లాగా క్లోజ్ అవ్వడానికి పుట్టినరోజని, పెళ్లి రోజని ఖరీదైన గిఫ్ట్స్ ఇచ్చాడు. సర్ప్రైజ్గా వెకేషన్స్కి తీసుకెళ్ళాడు. పల్లవి ఆనందంగానే అనిపించేది. కానీ ఆమెలో అతను మొదట చూసిన గ్లో, ఆ మెరుపు చూసి చాలా కాలం అయింది. ఆమె పక్కనే ఉంటుంది కానీ తనకి తెలిసిన పల్లవి మిస్ అవుతుంటాడు శ్రవణ్. టైం పడుతుంది. టైం 10 అయింది. ఎంప్లాయీస్ రావడం మొదలుపెట్టారు. ఇంకా అతని సమయం అతని చేతిలో ఉండదు. ఇన్నేళ్లలో మొదటిసారిగా ఆ రోజు పని చేయబుద్ధవ్వట్లేదు శ్రవణ్కి. పల్లవి విషయం అప్పటికే అతని మనసుని తొలుస్తుంది. దానికి తోడు కాలేజీలో ఇవ్వాల్సిన స్పీచ్ నేను రానని చెప్పేస్తే పల్లవి తన కాలర్ పట్టుకుని బెదిరించిన సంఘటన గుర్తొచ్చింది. నవ్వుకున్నాడు. కాలేజీ వారి ఈమెయిల్కి తాను వస్తున్నట్లు రిప్లై ఇచ్చేసి ఏం మాట్లాడాలా అని బిజినెస్ మ్యాగజైన్ తిరిగేస్తుండగా ఓ ఆర్టికల్ కనబడింది.
అది చదువుతుండగా అతని మనసంతా భారంగా అయిపోయింది. ఏదో గిల్టీ ఫీలింగ్. తను చదివింది నిజమేనా? రాసింది కూడా ఓ పేరున్న జర్నలిస్ట్. ఆధారాలతో సహా రాసిన వ్యాసం. నిజం తన మనసుకి తెలీదా? తను చేసింది తప్పేనా? కాదేమో. బుర్రంతా వాద ప్రతివాదనలతో నిండిపోయింది. ల్యాప్టాప్ మూసేసి గట్టిగా కళ్ళు మూసేసుకున్నాడు. ఈ సమయంలో పల్లవి ఉంటే ఎంత మంచి మాటలు చెప్పేది. కానీ తన వల్లే కదా ఈ ఆలోచనలన్నీ. మళ్ళీ కాలేజీ రోజులు వెళ్ళిపోతే ఎంత బాగుండు. ఆ పల్లవి, ఆ శ్రవణ్ వాళ్ళే బెస్ట్. వెంటనే ఓ ఆలోచన వచ్చింది శ్రవణ్. ఫోన్లో ఏదో మెసేజ్ చేసి బ్యాగ్ తీసుకుని ఎక్కడికో బయలుదేరాడు. బిజినెస్ స్కూల్ క్యాంటీన్ ఓ టేబుల్ మీద శ్రవణ్ స్పీచ్ పేపర్స్ చూసుకుంటున్నాడు. పల్లవి రావడం చూసి వాటిని ఓ బొత్తిగా పెట్టాడు. క్యాంటీన్కి రమ్మని శ్రవణ్ పంపిన మెసేజ్ చూసి నవ్వుకుంది పల్లవి. స్పీచ్ విషయంలో టెన్షన్ పడుతున్నట్టున్నాడు అనుకుని నవ్వుతూ వెళ్ళి కూర్చుంది. శ్రవణ్, స్పీచ్ గురించి వర్రీ అవ్వకు నువ్వు. నేనేమీ వర్రీ అవ్వట్లేదు. నా కాలేజీ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడో చెప్పిందిలే, ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనుకున్నప్పుడు భయం ఉండదు అని. పల్లవి నవ్వింది. ఏది చూపించు. స్పీచ్ పేపర్స్ అందించాడు. చదవడం ప్రారంభించింది పల్లవి. ఆమె కళ్ళు పంక్తుల వెంట పరిగెడుతుంటే శ్రవణ్.